Friends, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు మన నేలపాడులో ఉన్న పర్మనెంట్ హైకోర్టు పనులు అయితే మొదలుపెట్టారండి. ఇక్కడ ఏంటంటే గత వారం రోజులుగా ఈ డివాటరింగ్ అయితే చేశారనమాట. ఇప్పుడైతే డివాటరింగ్ అయిపోయి మనకి ఈ రాఫ్ట్ ఫౌండేషన్ ఇవన్నీ అయితే టెస్టింగ్లు అనేవి చేస్తున్నారనమాట. ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేయండి, ఒక లైక్ అయితే చేయండి. మనం అయితే 7000కి అయితే దగ్గరలో ఉన్నామండి. 7000 అయితే కంప్లీట్ చేసేయండి. ఈ వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి, కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా చెప్తా అండి దీని గురించి. ఇదిగోండి, మీరు ఇక్కడ చూసుకుంటే మొత్తం కనిపిస్తుంది హడ్కో అయితే ఫైనాన్స్డ్ అయితే హడ్కో అండి, హడ్కో అన్నమాట. నవరత్న క్యాప్స్. అలాగే ఇది ఇంప్లిమెంటెడ్ బై APCRD అంటండి. ఇక్కడ చూసారు కదండి, బోర్డు అయితే కొంచెం వివరంగా వేశారనమాట. ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 1048 కోట్లని అయితే వేశారండి. అలాగే స్క్వేర్ ఫీట్ కూడా చూసుకుంటే 20.32 lakh square feet అండి ఇది. అంటే చాలా పెద్ద ఏరియాలో అయితే బిల్డ్ చేస్తున్నారు అనమాట. అలాగే ఇది చూసుకుంటే మొత్తం బేస్మెంట్ గ్రౌండ్ ప్లస్ 7 అంటే 7 ఫ్లోర్స్ అయితే వచ్చిద్దండి మనకి, చూడొచ్చు మీరు. అలాగే ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి, మనకి పర్మనెంట్ హైకోర్టు పనులు అనేవి జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుందండి. మొత్తం ఎండిపోయి కూడా ఉంది, చూసారు కదండి, వాటర్ మొత్తం అయితే తోడేశారు. అలాగే మనకి రాఫ్ట్ వర్క్ కూడా కనిపిస్తుంది మొత్తం క్లారిటీగా. ఇదే అండి మొత్తం, ఇది మొత్తం వచ్చేసి మనకి పర్మనెంట్ కోర్టుకు సంబంధించిన అదనమాట, చూడొచ్చు మీరు. ఒకసారి మనం అటువైపు నుంచి వెళ్ళి చూద్దామండి. మీకు కొంచెం క్లోజ్కి వెళ్ళి చూపిస్తా అండి, చూడండి ఒకసారి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. ఈ పనులు అయితే త్వరలోనే మొదలు పెడతారండి. ఏరియా మొత్తం చూడండి ఎలా ఉందో, మొత్తం ఈ ఎండలకి ఎండిపోయిందండి. ఇంకా అలాగే మొత్తం చాలా నీట్గా అయితే కనిపిస్తుందండి. అలాగే మొత్తం చదును అనేది చేసుకుంటున్నారు.
మనం ఇటువైపు కూడా చూసుకోవచ్చండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది మొత్తం కొంచెం అయితే సెట్టింగ్లు అనేవి చేయాల్సి ఉందండి పనులు మొదలుపెట్టే ముందైతే. మనం చూసుకుంటే మనకి త్వరలోనే ఈ హైకోర్టు కూడా పనులు అనేవి మొదలైపోతాయండి. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉందో. ఇటువైపు కూడా చూడండి, చాలా అందమైన డిజైన్తో అయితే దీన్ని మొదలు పెడుతున్నారండి. ఇంకా కొన్ని రోజుల్లో అయితే ఇవి కూడా మొదలు పెట్టేస్తారండి పనులు అనేవి. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. వెనకమాల వచ్చేసి అది టెంపరీ హైకోర్టు అండి. చూస్తున్నారు కదండి, టైం అయితే 6 అవుతుందన్నమాట. ఒకసారి మొత్తం చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. మొత్తం వాటర్ ఎక్కడా లేవు, చూస్తున్నారు కదండి. చివరి దాకా. ఫ్రెండ్స్, మన హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు అయితే ఇంకా ఈ పనులు అనేవి డివాటరింగ్ ఇవన్నీ అయితే పూర్తి చేసేసుకున్నారండి. ఇంకా ముందైతే మనకి పనులు అనేవి మొదలు పెట్టేస్తారనమాట. ఇంకొక 1 వీక్లో అయితే పనులు మొదలు పెట్టేస్తారండి. ఈ బురద మొత్తాన్ని కూడా తీసుకునే కార్యక్రమం అయితే చేస్తున్నారనమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన 7000కి అయితే దగ్గరలో ఉన్నామండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది 7000 అయితే త్వరగా చేసేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన మా ఊరి ముచ్చట్లు ఛానల్ అయితే చెక్ చేయండి.